కొడతావు గురు.
కరెక్ట్. రేయ్, బండిలో పడుకున్న బాట్కోనాయాల పర్మిషన్ లేకుండా ఈ ఊళ్ళో కాలెడితే తలగిరిపోతుంది తెలుసా? రేయ్, ఈ రాయుడి కొడుకునే తంతావురా, పైగా గేదెలా కాలుతో తంతావా? క్లోజ్, ఈ రోజుతో నీ చాప్టర్ క్లోజ్. అయ్యో సాంబా, ఇవాళ వీడిని మనం ఏం చేస్తున్నావురా?
గురు, ఈ వేళ వీడి చాప్టర్ క్లోజ్ చేస్తాం గురు.
ఒరాయ్ రాయుడు కొడక, ఈ ఊరే కాదు ఈ దేశంలో ఏ ఊరు కూడా ఎవడబ్బ సొమ్ము కాదు. కనుక వచ్చేవారికి అనుమతులు పర్మిషన్లు అక్కర్లేదు.
కానీ మా ఊరి పద్ధతి.
ఏ పద్ధతైనా ఈ వేళ నుంచి మారి తీరాలి. ఎందుకంటే మనం దిగాం కనుక. అరివో సాంబా, ఇప్పుడు మనం ఏం చేస్తాంరా?
గురు, మా గిరిబాబును వదిలేస్తావు గురు.
Not correct, not correct. Roy, వాణ్ణి తీసుకువెళ్ళి మూతి మీద మొహం మీద కాపలం పెట్టండి. రైట్.
ఏ వంద రెండు వందలు వేసుకో. అయ్యి బాబా తొందర.
ఎవరా నువ్వు? నిన్ను చెడు కూడా ఆడిచేస్తాను.
ఈ స్థలం తాలూకా యజమాని అనుమతి లేకుండా నువ్వు ఇక్కడ సారా కొట్టు పెట్టినందుకు నిన్ను ఫుట్బాల్ ఆడించేస్తాను.
ఏరా, పరగడుపునే ఫుల్లుగా పుచ్చుకుని వచ్చావా? స్థలము యజమాని అంటున్నావు, ఇక్కడి నుంచి నోరు మూసుకుని వెళ్ళకపోతే.
అది అలా నోరు మూసుకో. చూడు, ఈ స్థలం నాది, ఈ ఇల్లు నాది కాదని ఎవరైనా అన్నాడే అనుకో, వాడి తలకాయ లేచిపోద్ది. నువ్వు నీ సామాన్తో అరగంటలో ఇక్కడి నుంచి ఖాళీ చెయ్యకపోతే నిలువునా చీరేస్తాను. సంజయ్.
గురు, పరిస్థితులు ఏం బాగాలేదు, సామాను సీసాలు సర్దేద్దామా?
రే తాడు చెట్టు నా కొడక, ఊరు పెరుగులేని ఎవడో కొట్టు ఖాళీ చేయమంటే చేస్తామంటారా?
అది ఏంటి గురు, పళ్ళు రాయ కొట్టారు, టేబుల్ అన్ని ఎలిగి కొట్టారు.
రే నోరు మీరా, లేకపోతే నీ పీకి నొక్కే
అరగంట పోతే ఆడు అదే చేస్తాడు.
నోరు మీరా గాడిద. రే భద్రన్న కొడక, అలా గట్టుకడా పకీర్ గాడు వాడు మనుషులు ఉంటారు, వెనక దాన్ని పోయి తొందరగా తీసుకురా.
ఇంకా మీకు ఎనిమిది నిమిషాల టైం ఉంది. ఇదిగో నా దగ్గర రెండు సిగరెట్లున్నాయి. ఒక్కొక్కటి కాల్చుకోవడానికి నాలుగు నిమిషాలు పడుతుంది. ఈ రెండు సిగరెట్లు కాల్చుకుని నేను గృహప్రవేశం చేస్తాను, గుర్తుంచుకో.
ఆ పకీర్ గారు మనుషులు ఇంకా రాలేదేరా?
అదృష్టవంతులు వాళ్ళు ఇంకా రారు.
ఓరి నా కొడక, నీకు దండం పెడతాను, నువ్వు నోరు మీరా.
రాయ్ సారా కొట్టు, రెండో సిగరెట్ కూడా వెలిగిస్తున్నాను.
గురు, వెళ్ళి చుట్టా కాల్చమని చెప్పండి, టైం కలిసి వస్తుంది.
వాడు గట్టిగా దమ్ములాగేస్తున్నాడు గురు, ఇక దాటేద్దామా గురు?
అదే మంచిదంటావా?
మంచిది గురు.
గురు, ఈ ప్రపంచంలో దీనికన్నా మంచి అవకాశం ఇంకా ఏం లేదండి. గురు, పకీర్ గారు మనుషులు వేసుకొచ్చాడు.
రే పకీర్, నీకోసం ఎదురు చూస్తున్నాను. ఆ రోడ్డు మీద కాళ్ళు నిగరదని కూర్చున్నాడే వాడు నా కొట్టంత బీభత్సం చేశాడు రా. వాడు అంత చాలా.